గంగా స్నానం చేసిన తర్వాత ఆ మహాశివుని దర్శనానికి మా కూతురు, నా భార్య ఇద్దరు కలిసి వెళ్తున్నారు చూడండి. నిజంగా మహాశివుని ఇంత పెద్దగా ఉండడం గ్రేట్. గోదావరిఖని గంగ దగ్గర గంగను ఒకసారి చూపెడతా. పెద్ద బ్రిడ్జ్ ఉన్న చూసినారా, గంగ గంగ దాటేసే బ్రిడ్జ్ అది. స్నానఘట్టం, స్నానాలు చేసేసి వచ్చి మహాశివుణ్ణి దర్శించుకుంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. గోదావరిఖనిలో గల బ్రిడ్జి దగ్గర, అంటే గంగ గంగా దగ్గర గంగ స్నానం చేయడానికి వచ్చినాము. గంగా స్నానం కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ మహాశివుణ్ణి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి. ఇది గోదావరిఖనిలో ఉంది చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరోం హర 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 మహాదేవ శంభో శంకర. ఏందట?
పది రూపాయలు వేసిన దక్షిణ.
మంచి పని చేసిన.
బొట్టు పెట్టుకొని రాపో. మంచిగా మొక్కుకొని బొట్టు పెట్టుకుని మంచిగా ఉన్నాయి.
ఆ కొబ్బరికాయ అటు ఇచ్చేయి, పట్టుకో, ఇటు పట్టు, సరిపోతుంది చాలు, చూసుకో. ఇక మహాశివుడు కనబడతాడు.
అవును.
ఇది ఆగద్దు గంగా ఇదిగో.
తీసుకురా ఆయనను. బాబా సంగతి ఏంది?
దగ్గర తీసి పెట్టాను. ఇట్లా పట్టుకోరా పిల్ల. నేను కడిగి కడిగి కడిగి.
మొత్తమా?